ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 3వ అధ్యాయం కర్మ యోగం 5వ శ్లోకం. నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హవ్యశః కర్మ సర్వః ప్రకృతి జైర్గుణైః. ప్రతి జీవుడు భౌతిక ప్రకృతి గుణముల ద్వారా పొందిన లక్షణములను అనుసరించే వివశుడై కర్మ చేయుటకు ప్రేరేపించబడతాడు. కనుక ఎవరు కూడా కర్మ చేయకుండా క్షణకాలం కూడా ఉండలేరు. ఎల్లప్పుడూ క్రియాశీలుడుగా ఉండుట ఆత్మ స్వభావమే గాని దేహ లక్షణము కాదు. జీవాత్మ లేకుండా భౌతిక దేహము కొద్దిగా కూడా కదలదు. దేహము కేవలం ఒక చలనము లేని వాహనము వంటిది. అది క్రియాశీలకమైన జీవాత్మచే నడపబడుతూ ఉన్నది. ఈ నిత్య క్రియాశీలమైన ఆత్మ క్షణకాలము కూడా కర్మ చేయకుండా జడత్వమును కలిగి ఉండదు. కనుకనే ఈ ఆత్మను కృష్ణ చైతన్యముతో కూడిన సత్కార్యములలో నెలకొల్పవలెను. లేనిచో మాయాశక్తి చేత నిర్దేశించబడు కర్మలలో అది నెలకొనగలదు. భౌతిక శక్తి సంపర్కములో ఆత్మ కూడా భౌతిక గుణములను పొందుతుంది. అట్టి గుణ సంపర్కముల శుద్ధి కొరకు శాస్త్రములో విధించబడిన విద్యుక్త ధర్మములలో నెలకొనుట తప్పనిసరి అవుతుంది. కానీ ఆత్మ దాని సహజ కర్మ అయిన కృష్ణ చైతన్యములో నెలకొని ఉంది. నెలకొని అది ఎంతగా చేయగలిగితే అంతగా దానికి శ్రేయస్సునే కలిగించును. శ్రీమద్ భాగవతం 1.5.17లో ఈ విధంగా నిర్ధారించబడింది. త్యక్త్వా స్వధర్మం చరణాంబుజం హరేర్భజన్న పక్వోత పతేత్తతో యది యత్ర క్వా వాభద్రమభూదముష్య కిం కో వార్ధ ఆప్తో భజతాం స్వధర్మతః. మానవుడు కృష్ణ చైతన్యమును స్వీకరించినచో శాస్త్ర విదితములైన కర్మలను అనుసరించకపోయినను, భక్తియుక్త సేవను సక్రమంగా నిర్వర్తించకపోయినను, అతడు తన ఉత్తమ స్థితి నుండి పతనము చెందినను ఎట్టి నష్టమును గాని దోషమును గాని పొందడు. అలా కాకుండా అతడు శాస్త్రములలో తెలిపిన అన్ని పవిత్రీకరణ పద్ధతులను పాటించినను కృష్ణ చైతన్యవంతుడు కాలేకపోయినచో అతడు ఏ విధమైన లాభమును పొందగలడు? కనుక సన్యాసము లేదా ఏ పవిత్రీకరణ విధానమైనను పరమలక్షణమైన కృష్ణ చైతన్య భావనను పొందుటకు తోడ్పడవలెను.
అట్టి కృష్ణ చైతన్యము ప్రాప్తించనిచో సర్వము వృధాయే అవుతుంది. కర్మేంద్రియాని సంయమ్య య అస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచారః స ఉచ్యతే. కర్మేంద్రియములను నిగ్రహించినను మనసుచే ఇంద్రియార్థములను ధ్యానించువాడు నిశ్చయముగా తనను తాను మోసగించుకొనును. అట్టి వ్యక్తి మిథ్యాచారి అనబడతాడు. కృష్ణ చైతన్యముతో కర్మను చేయుటకు నిరాకరించినను వాస్తవముగా మనస్సులో ఇంద్రియ భోగమును గూర్చి ఆలోచిస్తూ ఆడంబరముగా ధ్యాన తత్పరతను ప్రదర్శించు కపటులు అనేకులు ఉంటారు. అటువంటి కపటులు తమను అనుసరించు అనుచరులను మోసగించుటకు శుష్క వేదాంతమును కూడా చెప్పవచ్చును. ఈ శ్లోకమును అనుసరించి అట్టి వారందరును గొప్ప వంచకులు అనబడతారు. ఇంద్రియ తృప్తి కొరకై మానవుడు శక్త్యానుసారము ఏదైనా వర్ణాశ్రమ ధర్మమును పాటిస్తున్నప్పటికీ తన సాంఘిక స్థితికి సంబంధించిన నియమములను పాటించగలిగినచో క్రమముగా తన అస్తిత్వమును తాను పవిత్రీకరించుకోగలడు. కానీ యోగి వలె నటిస్తూ ఇంద్రియ భోగము కొరకై అన్వేషించు వ్యక్తి కొన్నిసార్లు తత్వమును గూర్చి చర్చించినను గొప్ప వంచకుడని పిలువబడును. అట్టి పాపి యొక్క జ్ఞానము భగవానుని మాయాశక్తి చేత అపహరించబడును. కనుక అట్టి వ్యక్తి జ్ఞానముకు ఎట్టి విలువ ఉండదు. అట్లు కపటముగా వర్తించు వాని మనసు ఎల్లప్పుడూ అపవిత్రమై ఉంటుంది. కనుక అతని ధ్యాన ప్రదర్శనకు ఎట్టి విలువ ఉండదు. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతే అర్జున కర్మేంద్రియై కర్మయోగమస్తకాః స విశిష్యతే. ఓ అర్జున, అట్లుగాక మనసుచే క్రియాశీలకమైన ఇంద్రియములను నిగ్రహించుటకు యత్నించి ఆసక్తి లేనివాడై కర్మయోగను ఆరంభించు శ్రద్ధావంతుడు అత్యుత్తముడు. యథేచ్ఛ జీవనము కొరకు, ఇంద్రియ భోగము కొరకు కపటత్వముతో యోగిగా నటించుట కంటెను స్వధర్మమున నిలిచి భౌతిక బంధముల నుండి విడివడి భగవద్ధామములో ప్రవేశించుటకు యత్నించుటయే ఉత్తమ జీవిత లక్ష్యము. నిజమునకు విష్ణువును చేరుకొనుటయే నిజ స్వార్థగతి లేదా జీవిత పరమార్థం. మన ఈ జీవిత పరమ లక్ష్యమును సాధించుటకు తోడ్పడుట కొరకై ఈ వర్ణాశ్రమ పద్ధతులు మనకు ఉద్దేశించబడ్డాయి. గృహస్థుడు కూడా కృష్ణ చైతన్యంలో నియమిత సేవ ద్వారా ఈ లక్ష్యమును సాధించవచ్చును. ఆత్మానుభూతి కొరకై ప్రతి ఒక్కరును శాస్త్రములలో నిర్దేశించబడినట్లుగా నియమిత జీవితమును గడుపుతూ ఆసక్తి లేకుండా తన కర్మను కొనసాగిస్తూ పురోభివృద్ధిని సాధించగలరు. ఈ విధానమును అనుసరించు శ్రద్ధావంతుడు అమాయకు జనులను మోసగించుటకు ఆడంబర ప్రదర్శనగా కపట భక్తిని ప్రదర్శించు కపట యోగి కంటెను ఎంతో ఉత్తముడు. కేవలం జీవనోపాధి కొరకై కపట ధ్యానం చేయు వ్యక్తి కంటెను శ్రద్ధగా వీధులను ఊడ్చువాడు ఎంతో ఉత్తముడు.
నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీర యాత్రాపి చ తేన ప్రసిద్ధ్యేద కర్మణః. నీ విద్యుక్త ధర్మమును నీవు శ్రద్ధగా నిర్వర్తించుము. అట్లు చేయుట కర్మ చేయకపోవుట కంటెను ఉత్తమము. మానవుడు కర్మ చేయకుండా భౌతిక దేహమును కూడా పోషించుకోనలేడు. తాము ఉత్తమ వంశానికి చెందిన వారము, గొప్ప పదవులను కలిగిన వారముగా చెప్పుకొనుచు ఆధ్యాత్మిక పురోభివృద్ధి కొరకు సర్వస్వమును త్యాగం చేసినట్లుగా మిథ్యా ప్రదర్శనలు చేయు వ్యాపార ధోరణి గల కపట యోగులు ఎందరో ఉంటారు. కానీ అర్జునుడు అట్లా వంచకుడు కారాదని శ్రీకృష్ణ భగవానుడు ఆశించాడు. అంతేకాకుండా క్షత్రియులకు విధించబడిన కర్తవ్యములను అర్జునుడు నిర్వర్తించవలెనని భగవానుడు ఆశించారు. అర్జునుడు గృహస్థుడు మరియు క్షత్రియ యోధుడు చేత అతడు తన స్థితిలోనే నిలిచి గృహస్థుడైన క్షత్రియునికి విధించబడిన ధర్మ నియమములను నిర్వర్తించుటయే ఉత్తమ కార్యము. అట్టి కర్మలు లౌకికుడైన మానవుని హృదయమును క్రమక్రమంగా శుద్ధిపరిచి అతడిని భౌతిక కాలుష్యం నుండి విముక్తిని చేయగలదు. జీవనార్థమై ఆచరించబడు కపట సన్యాసమును అవలంబించుటను భగవానుడు లేక ఏ మత ధర్మ శాస్త్రమైనను ఎన్నటికీ అంగీకరించదు. నిజానికి మానవుడు ఏదో ఒక కర్మ చేస్తూ జీవనాధారమును ఆర్జించుకోవలెను. అతడు భౌతిక ప్రవృత్తులను పవిత్రీకరించుకోకుండా ఇచ్ఛానుసారం కర్మలను త్యజించరాదు. భౌతిక జగత్తులో నివసించు వాడెవడైనను ప్రకృతిపై అధికారమును చలాయించుట కొరకు లేక ఇంద్రియ తృప్తి కొరకు కొంత కల్మష భావమును కలిగి ఉంటాడు. అట్టి కల్మషిత భావనలను తప్పక ప్రక్షాళనం చేసుకోవాలి. విద్యుక్త ధర్మముల ద్వారా అట్టి కార్యమును సాధించకమునుపే కర్మను త్యజించి ఇతరులపై ఆధారపడి జీవించు కపటయోగిగా మారుటకు ఎవరునూ ప్రయత్నించరాదు. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగాః సమాచర. విష్ణువు కొరకై యజ్ఞరూపమును కర్మను చేయవలెను. లేనిచో ఈ భౌతిక జగత్తున కర్మ బంధకారమగును. అందుచేత ఓ కుంతిపుత్ర, విష్ణు ప్రీత్యర్థమే నీ విద్యుక్త ధర్మములను నిర్వర్తించుము. ఆ విధముగా నీవు బంధముల నుండి సదా విముక్తుడివై ఉంటావు. సాధారణముగా దేహ పోషణ కొరకై మానవునకు కర్మ చేయవలసి ఉంటుంది. కనుక ఆ ప్రయోజనము సిద్ధించినట్లుగా వివిధ వర్ణములకు గుణములకు సంబంధించిన విద్యుక్త ధర్మములు నిర్దేశించబడ్డాయి. యజ్ఞము అనగా విష్ణువు లేదా యజ్ఞాచరణము. యజ్ఞచరణములు అన్నీ కూడా విష్ణు ప్రీతి కొరకై ఉద్దేశించబడ్డాయి. యజ్ఞో వై విష్ణు అని తైత్తరీయ సంహిత 1.7.4 చెప్తున్నది. మరో విధముగా చెప్పవలెననిన మానవుడు తనకు విధించబడిన యజ్ఞములను ఆచరించినను లేదా విష్ణు భగవానుని ప్రత్యక్షముగా ఆరాధించినను ఒకే రకమైన ప్రయోజనమును పొందగలడు. కనుక ఈ శ్లోకములో చెప్పబడినట్టుగా కృష్ణ చైతన్యం అనే యజ్ఞమును ఆచరించుటయే అగును. వర్ణాశ్రమ విధానము కూడా విష్ణు ప్రీతిని లక్ష్యముగా కలిగి ఉంటుంది. వర్ణాశ్రమమాచరవతా పురుషేణ పరహ పుమాన్ విష్ణురారాధ్యతే. కనుకనే మానవుడు విష్ణు ప్రీత్యర్థమే కర్మ చేయవలెను. ఈ భౌతిక జగత్తులో చేయబడు ఇతర కర్మ ఏదైనను బంధ కారణమగును. ఎందుకనగా మంచి చెడు కర్మలు రెండు రకముల కర్మఫలములను కలిగి అవి కర్తను బంధించును. కనుక ప్రతి ఒక్కరును శ్రీకృష్ణుని లేక విష్ణు ప్రీత్యర్థమై కృష్ణ చైతన్యంతో కర్మ చేయవలెను. అట్టి కర్మలను చేయునప్పుడు అతడు ముక్త స్థితిలో నెలకొని ఉంటాడు. ఇది గొప్ప కర్మాచరణ కళ. ఆరంభములో ఈ విధానముకు నిష్ణాతులైన వ్యక్తుల నిర్దేశము అవసరమవుతుంది. కనుకనే మానవుడు కృష్ణ భక్తుని అనుభవపూర్వక నిర్దేశములో లేక శ్రీకృష్ణ భగవానుని ప్రత్యక్ష బోధనలతో గాని నైపుణ్యంతో గాని కర్మ చేయవలసి ఉంటుంది. ఇంద్రియ భోగము కొరకు కాకుండా శ్రీకృష్ణుని ప్రీతి కొరకై కర్మలన్నింటినీ నిర్వర్తించవలెను. ఇట్టి అభ్యాసము మానవుని కర్మ ఫలముల నుండి రక్షించుటేగాక క్రమంగా అది అతడిని భగవద్ధామముకు చేర్చగల మహోన్నతమైన ప్రేమతో కూడిన సేవాస్థితికి కూడా ఉద్ధరింపగలుగుతుంది. సహ యజ్ఞాః ప్రజాః సృష్ట్యా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వమేష వో స్విష్టాకామదుక్. సృష్టి ఆరంభమున సర్వజీవులకు ప్రభువు అయినట్టి భగవానుడు ప్రజలను మరియు దేవతా సమూహములను విష్ణు ప్రీత్యర్థమైన యజ్ఞములతో సహా సృష్టించి జగత్తునకు పంపుతూ, ఈ యజ్ఞములచే మీరు సంపన్నులు కండు, ఎందుకనగా వీని ఆచరణ మీ సుఖమయ జీవముకు మరియు బంధ విముక్తికి కావలసిన సర్వాభిష్టములను నెరవేర్చును అని పలికి ఆశీర్వదించాడు. సర్వజీవులకు ప్రభువైన భగవానుని చేత సృష్టించబడిన భగవత్ భౌతిక జగత్తు బద్ధ జీవులకు భగవద్ధామమును తిరిగి చేరుకునుటకు ఒక అవకాశముగా ఇవ్వబడింది. జీవులందరూ దేవాది దేవుడైన విష్ణువు లేక శ్రీకృష్ణునితో తమకు గల సంబంధమును విస్మరించుట చేతనే ఈ భౌతిక జగత్తులోని ప్రకృతి చేత బద్ధులవుతారు. జీవులు అట్టి తమ నిత్య సంబంధమును అవగాహన చేసుకొనుటకు వైదిక నియమములు తోడ్పడుతున్నాయి. భగవద్గీత 15:15లో భగవానుడు చెప్తున్నట్లుగా వైదేచ్చ సర్వైరహమేవ వేద్యః, సమస్త వేదముల చేత నేనే తెలియదగిన వాడను, పతిం విశ్వస్యాత్మేశ్వరం అని తైత్తిరీయారణ్యకములోని మహానారాయణోపనిషత్తు 11.3లో దేవాది దేవుడైన విష్ణువే జీవులందరికీ ప్రభువుగా చెప్పబడింది. శ్రీమద్ భాగవతం 2.4.20లో కూడా శ్రీల శుకదేవ గోస్వామి భగవానుడే పతి అని వివిధ రకములుగా పేర్కొన్నారు. శ్రియః పతిర్యజ్ఞపతి ప్రజాపతిర్ధియాం పతిర్లోకపతిర్ధరాపతి పతిర్గతిచంద్ర కవృష్టి సాత్వతాం ప్రసీదతాం మే భగవాన్ సతాం పతి. భగవానుడైన విష్ణువే ప్రజాపతి. అతడే సమస్త జీవులకు, సకల లోకములకు, సమస్త సౌందర్యాలకు పతి. అతడే అన్నింటికీ సంరక్షకుడు. విష్ణు ప్రీతి కొరకు యజ్ఞములను నిర్వర్తించి విధానమును బద్ధజీవులు అభ్యసించినట్లు చేయుట కొరకై ఈ భౌతిక జగత్తును భగవానుడు సృష్టించాడు. ఆ రకముగా ఈ జగత్తులో నిలిచినంత కాలము వారు ఎట్టి కలతలు లేకుండా సుఖముగా జీవించి దేహ త్యాగానంతరము భగవద్ధామములో తిరిగి ప్రవేశింపగలుగుదురు. అదే బద్ధజీవుల కొరకై ఏర్పాటు చేయబడిన కార్యక్రమం. యజ్ఞాచరణతో బద్ధజీవులు క్రమముగా కృష్ణ చైతన్యవంతులై అన్ని రకములుగా దివ్యగుణ సంపన్నులగుదురు. ఈ కలియుగమునకు వేదశాస్త్రములు హరినామ సంకీర్తన యజ్ఞమును ఆదేశిస్తుండెను. ఈ యుగజనుల ఉద్ధరణ కొరకై ఈ దివ్య విధానము శ్రీ చైతన్య మహాప్రభువు చేత ప్రవేశపెట్టబడిన అట్టి సంకీర్తన యజ్ఞము కృష్ణ చైతన్యముతో కూడి ఉంటుంది. శ్రీమద్ భాగవతం 11.5.32 భక్తుని రూపంలోని శ్రీకృష్ణ భగవానుని గూర్చి ఈ విధముగా తెలిపెను. దీనిలో సంకీర్తన యజ్ఞము కూడా ప్రత్యేకించి ప్రస్తావించబడినది. కృష్ణవర్ణం త్విషాకృష్ణం సాంగోపాంగస్త్ర పార్షదం యజ్ఞై సంకీర్తన ప్రాయైర్యజంతి సుమదేశః. ఈ కలియుగమున మేధా సంపన్నులైన మానవులు నిత్య పార్షదులతో కూడి ఉండడి భగవానుని సంకీర్తన యజ్ఞంతో పూజిస్తారు. వేదములలో తెలుపబడిన ఇతర యజ్ఞ నిర్వహణలు ఈ కలియుగములో గొప్ప సులభతరము కాదు. భగవద్గీత 9.14లోను ఆదేశించబడినట్లు సంకీర్తన యజ్ఞము సమస్త ప్రయోజనములు నాశించి సులభము మరియు ఉదాత్తమై ఉండునని గ్రహింపవలెను. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వాహ పరస్పరం భావయంతః శ్రేయః పరమవ్యాప్స్యద. యజ్ఞములచే తృప్తి చెందిన దేవతలు కూడా మీకు ప్రీతిని కలిగించుదురు. అట్లు మానవులు మరియు దేవతల నడుమ పరస్పర సహకారంతో అందరికీ శ్రేయస్సు చేకూరుతుంది. లోక కార్యాలను నిర్వర్తించుట కొరకు నియమించబడిన పాలకులే దేవతలు. దేహాత్మల పోషణార్థమై అవసరమైన గాలి, వెలుతురు, నీరు మరియు ఇతర వరములన్నింటినీ సమకూర్చు కార్యము అట్టి దేవతలకు ఇవ్వబడింది. అసంఖ్యాకముగా సహాయకులైనట్టి దేవతలు దేవాది దేవుని దేహములోని వివిధ భాగములు. అట్టి దేవతల తృప్తి మరియు అసంతృప్తులు అనేవి మానవులు చేయు యజ్ఞాచరణపై ఆధారపడి ఉంటుంది. కొన్ని యజ్ఞములకు కొన్ని యజ్ఞములు కొందరు ప్రత్యేక దేవతల తృప్తి కొరకై ఉద్దేశించబడినను యజ్ఞములన్నింటిలోనూ ప్రధాన భోక్త అయిన విష్ణు భగవానుడు పూజింపబడును. భగవద్గీత 5:29లో శ్రీకృష్ణుడే సకల యజ్ఞములకు భోక్తగా తెలుపబడెను. భోక్తారం యజ్ఞ తపసాం. కనుక సమస్త యజ్ఞముల ముఖ్యోద్దేశము యజ్ఞపతి ప్రీతియే. ఈ యజ్ఞములను చక్కగా నిర్వర్తించినప్పుడు మానవ అవసరములు నెరవేర్చినట్టు వివిధ శాఖలకు చెందిన దేవతలు సహజముగానే సంతృప్తి చెందుతారు. దానితో ప్రకృతి చేత ఉత్పాదింపబడు వస్తు పదార్థములలో ఎట్టి కొరత ఏర్పడదు. యజ్ఞాచరణ అనేక ఇతర లాభములను చేకూరుస్తుంది. చివరికి అవి భౌతిక బంధముల నుండి విముక్తిని కూడా ప్రసాదిస్తుంది. అనగా సమస్త కర్మలు శుద్ధి పడతాయి. ఆహార శుద్ధౌ సత్వశుద్ధి, సత్వశుద్ధౌ ధ్రువ స్మృతి, స్మృతిలాభే సర్వగ్రంథీనాం విప్రమోక్ష అని చాందోగ్యోపనిషత్తు 7.26.2లో తెలుపబడినట్లు యజ్ఞాచరణతో ఆహార పదార్థములు శుద్ధములగును. శుద్ధమైన ఆహారమును భుజించుట చేత మానవుని అస్తిత్వము పవిత్రమగును. జీవిత అస్తిత్వము పవిత్రము కాబడుటతో స్మృతిలోని సమస్త సూక్ష్మ గ్రంథులు పవిత్రములగును. అట్లు స్మృతి పవిత్రమైనప్పుడే మానవుడు మోక్ష మార్గమును గురించి చింతింపగలుగును. ఇవన్నీ కలిసి చివరికి ప్రస్తుత మానవ సమాజముకు అత్యవసరమైన కృష్ణ చైతన్యముకు దారితీయును. శ్రీమాత్రే నమః.